ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కానీ, మరీ ముఖ్యంగా 10 మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయాలి అని చెప్పని చేస్తున్నటువంటి నిర్ణయం ఆ ప్రభుత్వానికి, ఆ పార్టీకి శరాఘాతంగా మారుతుంది అని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. వైద్యం ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి మొట్టమొదటి ప్రాధాన్యత ఏంటంటే పేద మధ్యతరగతి వర్గాల వారందరికీ కూడా వైద్యం అన్నమాట. ఆ వైద్యాన్ని వివిధ ప్రాంతాల్లో ఈ మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీల్ని ఆంధ్రప్రదేశ్లో మనం నిర్మించాలని చెప్పని తలంచడం జరిగింది. అన్నీ కూడా 50 ఎకరాలు, 60 ఎకరాలు, 70 ఎకరాల్లో పెద్ద పెద్ద మెడికల్ కాలేజీల్ని, 5 మెడికల్ కాలేజీల్ని పూర్తి చేస్తే 10 మెడికల్ కాలేజీలు కొన్ని 70, 80, 90% కంప్లీట్ పూర్తయితే ఈ ప్రభుత్వము నిర్దాక్షిణ్యంగా పేద ప్రజలకి ఆరోగ్యం అందకూడదు అని చెప్పని, అలాగే సామాన్యులు ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల్లోనూ ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి పిల్లలకి చదువుకోవడానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తయారైంది. పులివెందుల్లో అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కంప్లీట్ అయింది. ఈ ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే మాకు ఈ 50 మెడికల్ సీట్లు అవసరం లేదు అని చెప్పని తెలుగుదేశం ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి, మెడికల్ కౌన్సిల్కి, విజయ్ కుమార్ గారి నివేదిక, ఈ మెడికల్ కౌన్సిల్కి ఉత్తరం రాసింది అని అంటే ఏ స్థాయిలో ఈ ప్రభుత్వం పనిచేస్తుందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అట్లాగే పులివెందులకు సంబంధించినటువంటి కాలేజీలో అనేక అనేక ఇన్స్ట్రుమెంట్స్ అన్నమాట, పరికరాలు అన్నీ కూడా అక్కడి నుంచి తరలించేసింది వేరే ప్రాంతానికి, వేరే చోటుకి. అంటే ఎంత ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీల మీద ఎంత కక్షపూరితమైనటువంటి, ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తుందో మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చైతన్య చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అసలు అక్కడ మెడికల్ కాలేజీ ఉందా అని చెప్పని నర్సీపట్నంలో అడిగారు. 60% పూర్తయిందని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి చూపించడం జరిగింది. అట్లాగే అన్ని మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్తే పోలీసులు అక్రమంగా మచిలీపట్నంలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ అక్రమంగా అన్యాయంగా చూడటానికి వెళ్ళినటువంటి వాళ్ళ మీద కేసులు నమోదు చేసింది ఈ ప్రభుత్వం. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందో మనం ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటైజేషన్ చేస్తూ 50 ఎకరాలు 60 ఎకరాలు ఉన్నటువంటిది ఎకరం 100 రూపాయలు చొప్పున అమ్మేస్తారనంట. ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ప్రజా వైద్యంలో ఒక కీలకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చేటటువంటి తరుణంలో వైద్యం అందరికీ అందించాలని అనే ఒక ఆలోచనతో పేద విద్యార్థులకి, బడుగు బలహీన వర్గాల వారు అందరూ కూడా మెడికల్ సీట్లు రావాలి, చదువుకోవాలి, డాక్టర్లు అవ్వాలి అని చెప్పని కలని ఈ ప్రభుత్వం చిదిమేసింది అని చెప్పని సందర్భంగా చెప్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ నుంచే ఇతర దేశాలకి వలస వెళ్ళి మరి వైద్య విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఏ రకంగా ఉన్నాయి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ మనం చూసాం. కేజీహెచ్ విశాఖపట్నంలో 12 గంటల పాటు కరెంటు లేకుండా ఒక మహిళ మృతి చెందడానికి పరిస్థితి వచ్చింది. అంటే 12 గంటల పాటు కరెంటు లేదంటే ఈ మెడికల్ వ్యవస్థ మీద ఈ ప్రభుత్వము ఏం ఆలోచన చేస్తుందని చెప్పని అడుగుతా ఉన్నాం. అలాగే కాదు, నెల్లూరు పట్టణంలో ఒక పిహెచ్సి దగ్గరికి అర్ధరాత్రి పూట వ్యక్తి వెళ్తే గుండెపోటు వస్తే డాక్టర్ లేడు, మందులు లేవు, 108 రిపేర్కి వెళ్ళిందని చెప్పి అన్నారు. ఆ మనిషి చనిపోవడం జరిగింది. అలాగే ఇందాక నా ముందు శ్రీనివాసరావు గారు అనుకుంటా మాట్లాడారు, పల్నాడు జిల్లాలో మెడికల్ కాలేజీలు వస్తే గుంటూరు రావాలి, ఆ ప్రాంతం అంతా కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా గుంటూరు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక వారు అన్నట్టుగానే ఒక గంట ముందు వస్తేనో, 2 గంటల ముందు వస్తేనో, 10 నిమిషాల ముందు వస్తేనో బతికేటటువంటి వాడు ఆలస్యం అయిపోయిందని చెప్పాను. అంటే ప్రాణాలకి విలువ లేకుండా ప్రైవేటైజేషన్కి ఈ ప్రభుత్వం అడుగులు వేస్తుంది అని అంటే ఈ ప్రభుత్వం ఒక్క క్షణం కూడా అధికారంలో ఉండటానికి వీలు లేదు అని చెప్పిన కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా మెడికల్ కాలేజీల్ని స్థలాలు ఎక్కడున్నాయని అడుగుతారు ముఖ్యమంత్రి గారు, ఎదురుదాడి చేస్తారు. ఏమనంటే అసలు ఎక్కడుంది, స్థలాలు ఇస్తే సరిపోయిందా, ఆలోచన చేస్తే సరిపోయిందా అని చెప్పని పెద్దలందరూ కూడా ఉన్నారు. ఇక్కడే మనం అంతా ప్రదర్శించారు. ఏ రకంగా ఏ కాలేజీ ఎంత పర్సెంట్ పూర్తయిందో కూడా ఇక్కడ మన ముందు పెట్టాం. ఒక్కసారి మీరందరూ కూడా మనందరం కూడా డిస్కస్ చేసుకుని వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు లాంటి వారందరూ కూడా ఆలోచన చేసి 10 మెడికల్ కాలేజీల దగ్గరికి ఈ టీం అంతా కూడా వెళ్ళి చూసి ప్రజలకి మరింతగా వివరిస్తాము అని చెప్పిన ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పిన కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మీరందరూ తీసుకున్నటువంటి నిర్ణయంతో మేము కూడా అడుగులో అడుగేసి ముందుకు వస్తామని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మెడికల్ కాలేజీలు ఎన్ జనార్దన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కొత్తగా మెడికల్ కాలేజీలు తీసుకురావాలని చెప్పని ఒక మెడికల్ కాలేజీ తీసుకొస్తే ప్రైవేటు రంగంలో ఆ రోజు ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే తెలుగుదేశం నానా యాగి చేసి ఆయన రాజీనామా చేసేంత వరకు కూడా ఆ రోజు ఊరుకోలేదు. ఈరోజు 10 మెడికల్ కాలేజీలు ఎకరం 50 రూపాయలు 100 రూపాయలు చొప్పున, అలాగే కొన్ని సంవత్సరాల పాటు రాష్ట్ర ప్రభుత్వమే ఆ మెడికల్ కాలేజీలో మెయింటైన్ చేసేటటువంటి వారికి జీతాలు ఇచ్చేలాగా చేస్తూ ఉంటే మనందరం ఏం చేయాలి అని చెప్పిన కూడా ఈ సందర్భంగా నేను అడుగుతాను. చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన, దుర్మార్గమైనటువంటి ఆలోచనమే ఈ ప్రైవేటైజేషన్ అనేది విరమించుకునేంత వరకు కూడా విశ్రమించకుండా మనం అందరం కూడా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. మెడికల్ కాలేజీలన్నీ కూడా అసలు మెడికల్ కిల్ అయిపోయింది అనమాట. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ డిపార్ట్మెంటే కిల్ అయిపోయింది. మెడికల్ కాలేజ్, మెడికల్ సంబంధించినటువంటి శాఖ మంత్రి ఉన్నాడు అని అంటే ఆయన అదొక్కటి తప్ప మిగతా అన్నీ కూడా మాట్లాడతారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సరైనటువంటి మందులు లేవు, డాక్టర్లు లేరు. కేజీహెచ్లో ఏం జరిగిందో, నెల్లూరులో ఏం జరిగిందో, కాకినాడలో ఏం జరిగిందో, ఏ రకంగా ఆ వ్యవస్థ తయారైందో మనందరికీ కూడా తెలుసు. ఈరోజు రాష్ట్రానికి అప్పులు 3 లక్షల కోట్ల రూపాయల అప్పులు, మళ్ళీ ఒక 6,000 కోట్లు రాబోయే నెల రోజుల్లో ఒక ప్రణాళికను రూపొందించుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ 5,000 కోట్ల రూపాయలతో సంవత్సరానికి 1000 కోట్లు చొప్పున ఈ మెడికల్ కాలేజీలకి 5,000 కోట్లు ఖర్చు పెడితే బ్రహ్మాండంగా కాలేజీలన్నీ తయారయ్యి ప్రజా వైద్యం అందరికీ కూడా అందేటటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా 3 లక్షల కోట్లు అప్పులు చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు పెద్దలందరూ కూడా, మేధావులందరూ కూడా, రాజకీయ పార్టీలందరూ కూడా ముందుకు వచ్చారు. కాబట్టి మీరు ఒక ఆలోచన చేసి ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపించే విధంగా, ఈ ప్రభుత్వం మన దారిలోకి వచ్చే విధంగా ఆలోచన చేస్తారు అని చెప్పిన సందర్భంగా మనం చేసుకుంటూ నాకు అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. సెలవు, నమస్కారం.